క్రీస్తునందు ప్రియులైన దేవుని ప్రజలారా, మీ అందరికీ కూడా శుభములు కలుగునుగాక. ప్రతి ఉదయం అరుణోదయ మన్నాను వీక్షిస్తూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటున్నారని ఆశిస్తూ ఉన్నాం. మీరు చక్కగా ఈ అరుణోదయ మన్నాలో పాల్గొంటూ ఉన్నారు. అనేకులకు ఈ యొక్క రాజ్య సువార్త మాతో పాటు మీరు కూడా తెలియజేస్తూ ఉన్నారు. మన దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. ప్రియులారా, ఈ దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రకటన గ్రంథంలోని మూడవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలోని చివరి భాగాన్ని మీరు గమనిస్తే, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వెయ్యనేరడు. దేవుడు చాలా చక్కగా ఆనాడు దావీదు తాళపు చెవి కలిగి ఉన్నటువంటి ఫిలదెల్ఫియా సంఘాన్ని గురించి దేవుడు చెప్పినటువంటి మాట, ఇదిగో నీ ఎదుట తలుపు తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవ్వరూ వేయలేరు. దేవుడు ఆయన పిల్లల ఎదుట తలుపు తీస్తే ఆశీర్వాదాల తలుపు, దానిని ఏ వేయడం ఎవరి వల్ల కాదు. గమనించండి ప్రియులారా, ఈ లోకంలో దేవుడు మన పక్షాన నిలబడి ఆశీర్వాదాలు కలిగినటువంటి తలుపులు వాక్యంలో రాయబడి ఉంది. నా ఆకాశపు మంచి ధననిధిని మీ కొరకు తెరుస్తాను అని, పట్టజాలనంత విస్తార దీవెన్నిస్తాను అని. ఆయన తలుపు వేస్తే ఎవరు తీలేరు, ఆయన తలుపు తీస్తే ఎవరు వేయలేరు. నీ జీవితంలో ఆశీర్వాదం ప్రారంభించాలని నా ప్రభు ఆశపడుతున్నారు. ఎవరి జీవితంలో అయితే ఆయన ఆశీర్వాదం ప్రారంభించాలని ఆశపడతారో వారు ప్రభు కొరకు ఒక అడుగు ముందుకొస్తూ నిలబడితే ఆయన కృప ఖచ్చితంగా వారిని బలపరుస్తుంది. దేవుని వాక్యం చెబుతుంది, ఇదిగో నీ ఎదుట తలుపు తీశాను, ఆశీర్వాదాల తలుపు, దానిని ఎవ్వరూ వేయలేరు. దేవుడు మన ఎదుట ఇలాంటి ఆశీర్వాదపు తలుపులు తెరచి ఆధ్యాత్మికంగా కానీ, ఈ లోకపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆత్మీయ పరంగా కానీ, అన్ని వైపులా మనం దేవుని కృప పొందుకుంటూ ఎదుగుతూ ముందుకు వెళ్ళాలి అంటే ఆ రోజు వారేం చేస్తే దేవుడు వారికి ఇచ్చారు, ఈరోజు మనమేం చెయ్యాలి అన్న విషయాలు మనం బైబిల్లో గమనిస్తే అక్కడే రాయబడినటువంటి మాట ఎనిమిదో వాక్యంలో, నీకున్న శక్తి కొంచెమై ఉన్నా నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగను అని అనలేదు గనుక. ఇక్కడ వీరు రెండు విషయాలు చేశారు. ఒకటి, వాళ్లకున్నది కొంచెమే బలం, కొంచెమే శక్తి. దేవుని వాక్యాన్ని గైకొన్నారు, దేవుని నామాన్ని ఎరిగి ఉన్నారు. గమనించండి, ఈ లోకంలో దేవుని వాక్యం దేవుని వాక్యం ఎప్పుడు కూడా మనం ఎరిగి ఉండాలి. అంటే దాని గురించిన పూర్తి అవగాహన.
వాక్యం యొక్క సారాంశం, వాక్యం యొక్క ఆ యొక్క లోతైనటువంటి అనుభవాలు మనం తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు మన ఎదుట తలుపులు తెరుస్తారు. నీవు నా వాక్యమును గైకొన్నావు, దాని ప్రకారం నడిచావు, నా నామాన్ని నీవు గట్టిగా పట్టుకున్నావు. ఎక్కడ అన్యజనుల మధ్యలో కానీ ఎక్కడా కూడా నేను దేవుని బిడ్డను, ప్రభు బిడ్డను అని నువ్వు చెప్పకుండా ఉండలేదు. నా నామాన్ని నువ్వు ఎరిగి ఉన్నావు, నా నామంలో ఉన్న శక్తి ఏంటో నువ్వు తెలుసుకున్నావు గనుక ఖచ్చితంగా నీ ఎదుట తలుపు తీస్తాను. మనం గమనిస్తాం, దావీదు గొల్యాతు ఇద్దరు కూడా, గొల్యాతుకు సంబంధించి దావీదు వైపునున్నటువంటి ఇజ్రాయేలీలో ఎవరు కూడా, సౌలు రాజుతో సహా ఎవ్వరు కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. కానీ చిన్నవాడైన దావీదు ఒక్కడే వెళ్ళి ఆ గొల్యాతు మీద యుద్ధానికి వెళ్ళి జయించడం, ఇదంతా మనకు తెలిసినటువంటి ఆ సందర్భం. అయితే మీరు అక్కడ గమనించాల్సిన మాట, దేవుని నామం పేరట యుద్ధానికి వచ్చాడు. అంటే దావీదు గారికి తెలుసు దేవుని నామములో ఉన్నటువంటి శక్తి, దేవుని నామములో ఉన్నటువంటి ఘనత, దేవుని నామములో ఉన్నటువంటి ప్రాధాన్యత. బైబిల్లో మనం చదువుతాం, పేతురు యోహాను గారు కూడా దేవాలయంలోనికి వెళుతున్నప్పుడు పుట్టు కుంటివాడైనటువంటి వ్యక్తి, పుట్టినప్పటి నుంచి కాళ్ళు లేవు అతనికి, దేవాలయం ఆ మెట్ల దగ్గరే ఎప్పుడు కూడా యాచన చేస్తూ అడుక్కుంటూ ఆ కాలాన్ని గడిపేటటువంటి వ్యక్తి. వారు వచ్చినప్పుడు వాళ్ళని చూసి ఏదైనా బంగారు వెండి దొరుకుద్దేమో అని ఆశపడ్డాడు. కానీ వాళ్ళు అంటారు, మా దగ్గర ఉంది అది కాదు, మా దగ్గర ఉంది దేవుని నామం. దేవుని నామం ఎరిగారు వీళ్ళు. ఏసయ్య నామం ఏం చేయగలదు, ఏసయ్య నామంలో ఉన్న శక్తి ఏంటి, ఏసయ్య నామంలో ఉన్న బలం ఏంటి, ఏసయ్య నామానికి ఉన్న ఘనత ఏంటో వాళ్ళు తెలుసుకున్నారు. కనుక ఆ వ్యక్తితో అంటారు, మా దగ్గర ఉన్న ఏసు నామం నీకు ఇస్తున్నాం, ఆ నామాన్ని బట్టి నువ్వు లేచి నడువు అని వాక్యంలో రాయబడింది. అతడు వెంటనే దిగ్గున లేచి నిలిచి నడిచి ప్రభుని స్తుతిస్తూ గంతులు వేశాడని వాక్యంలో రాయబడింది. దేవుని యొక్క నామం, ఆయన పేరు నీవు ఎరిగి ఆ శక్తిని నువ్వు గ్రహించగలిగితే, ఆయన వాక్యాన్ని చదువుతూ, ఆయన వాక్యాన్ని వింటూ, ఆ వాక్యాన్ని గైకొనడం అంటే దాని ప్రకారం నడవడం. వినడం ఒక ఎత్తు, ఏమండి చదవడం ఒక ఎత్తు, కానీ వాక్యానుసారంగా బ్రతకడం చాలా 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 ముఖ్యమైన అంశం. ఎవరైతే వాక్యానుసారంగా బ్రతుకుతారో వారి విషయాలలో దేవుడు తలుపులు తెరవబోతున్నాడు. ఒకవేళ ఇప్పటి వరకు మీరు అలా ఉన్నారో లేదో తెలియదు, ఇక మీదట వాక్యానుసారంగా బ్రతకడం ప్రారంభించండి. దేవుని నామానికి ఉన్న శక్తిని గుర్తించండి. గొల్యాతు లాంటి వాళ్ళను, దావీదు గారు లాంటి వాళ్ళు జయించడం కానీ, దేవుని నామంలో ఉన్న శక్తి, పుట్టినప్పటి నుంచి కృంటివాడు బాగుపడ్డం కానీ, ఇలా దేవుని నామమున అనేక కార్యాలు బైబిల్లో చక్కగా రాయబడి ఉన్నాయి. మీ జీవితాల్లో, మీ పిల్లల జీవితాల్లో, మీ కుటుంబాల్లో అట్టి ఆశీర్వాదాలు ప్రభు కుమ్మరించునుగాక. సేవకునిగా మనసారా దీవిస్తున్నాను. ఈ దినమంతా కూడా దేవుని వాక్యాన్ని గైకుంటున్న మీ జీవితంలో, దేవుని నామాన్ని ఎరిగి గట్టిగా చేతపట్టుకున్నటువంటి మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ పిల్లల జీవితాల్లో దేవుని యొక్క తలుపులు, ఆశీర్వాదపు తలుపులు తెరవబడునుగాక, తెరవబడునుగాక, తెరవబడునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
కృపా కనికరం కలిగిన మా దేవా, పరిశుద్ధుడైన మా తండ్రి, మీ కొందనాలు. అరుణోదయ వేళ ప్రభువా, ఈ ఆ కార్యక్రమాన్ని, వాక్యాన్ని వీక్షిస్తూ వింటున్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి. వారు ఏ పరిస్థితుల మధ్యలో ఎదురు చూస్తున్నారో ఆశీర్వాదపు తలుపులు వారి జీవితాల్లో తెరవబడుటకు వాక్యాన్ని గైకొనే అనుభవం, వాక్యాన్ని ధ్యానించే అనుభవం, వాక్యాన్ని వినే అనుభవాన్ని మీరు కలుగు చేసి ప్రభువా, మీ నామమునకున్న ఘనత, మీ నామముకున్న శక్తి, మీ నామముకున్న ప్రభావం ఏమిటో వారు రుచి చూచున్నట్లుగా సహాయం దయచేసి ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రతి ఉదయం అరుణోదయ కార్యక్రమాన్ని అయా పాల్గొంటూ అనేకులకు ప్రభువా పరిచయం చేస్తూ ఈ రాజ్య సువార్త విస్తరణలో పాల్గొంటున్న ప్రజలందరినీ కూడా మనసారా దీవిస్తున్నాను సేవకునిగా. మీ కృప వారందరికీ తోడై ఉండును గాక. ఈ దినమంతా కూడా మీ సన్నిధిని తోడుగా ఉంచి నడిపించమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామాన అడుగుచున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.